Kalki two eight nine eight A D movie రెండు వారాలు కంప్లీట్ చేసుకుని మూడో వారంలోకి అడుగు పెట్టింది. ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగులో అతిపెద్ద భారతీయ చిత్రంగా నిలిచింది కల్కి మూవీ. అంతేకాదు, రిలీజ్ అయిన రోజు నుంచి ప్రతిరోజు కొత్త రికార్డులను బద్దలు కొడుతోంది. ఇక తాజాగా Kalki two eight nine eight A D వెయ్యి కోట్ల క్లబ్ లో ఎంటర్ అయింది. ఈ సందర్భంగా ప్రభాస్ కర్ణుడు పోస్టర్ అఫీషియల్ గా రిలీజ్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్ చూసిన తర్వాత కర్ణుడు కూడా ఇలాగే ఉంటాడా అనేలా ఉన్నాడు రెబల్ స్టార్. ఇక కల్కి ఐదు వందల నలభై మూడు కోట్ల షేర్ వసూలు రాబట్టి షారుఖ్ రికార్డు బద్దలు కొట్టింది. మొదటి వారంలో నాలుగు వందల పద్నాలుగు కోట్లు, రెండవ వారంలో నూట ఇరవై ఎనిమిది కోట్లకు పైగా నెట్ వసూలు చేసి మొత్తం పదిహేను రోజులలో ఐదు వందల నలభై మూడు కోట్లకు పైగా షేర్ రాబట్టింది. దీంతో Shahrukh Khan Pathaan movie life time కలెక్షన్లను బీట్ చేసింది కల్కి మూవీ. పఠాన్ మూవీ ఐదు వందల నలభై మూడు కోట్ల నెట్, వెయ్యి యాభై కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసింది. ఇప్పుడు కల్కి పఠాన్ ను క్రాస్ చేసి జవాన్ రికార్డు బ్రేక్ చేయడమే టార్గెట్ గా పరుగులు పెడుతోంది. జవాన్ సినిమా మొత్తం పదకొండు వందల నలభై ఎనిమిది కోట్లు రాబట్టింది. ప్రస్తుతం కల్కి థియేటర్లో తిరుగు లేకుండా ఉంది. లేటెస్ట్ గా రిలీజ్ అయిన భారతీయుడు టూకి డివైడ్ టాక్ రావడంతో ఇప్పట్లో కల్కి హవా తగ్గేలా లేదు. కాబట్టి జవాన్ రికార్డు కల్కి ఖచ్చితంగా బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. ఇదే జరిగితే ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ గ్రాసర్ రాబట్టిన చిత్రాల టాప్ ఫైవ్ లిస్ట్ లో కల్కి నిల్వనుంది. అలాగే టాప్ ఫైవ్ లో రెండు సినిమాలున్న రికార్డులు కూడా ప్రభాస్దే. ఇప్పటికే బాహుబలి టూ సెకండ్ ప్లేస్ లో ఉండగా ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్ మూడు నాలుగు స్థానాల్లో ఉన్నాయి. ఇప్పుడు కల్కి ఐదో స్థానంలో నిలిచేలా ఉంది. ఆ తర్వాత ఆరు ఏడు స్థానాల్లో జవాన్, పఠాన్ సినిమాలు నిల్వనున్నాయి. కల్కితో కలిపి ఇప్పటి వరకు మొత్తంగా ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర వెయ్యి కోట్లు రాబట్టిన సినిమాలు ఏడయ్యాయి. అన్నట్టు ఇందులో రాజమౌళివే రెండు వెయ్యి కోట్ల సినిమాలు ఉండడం విశేషం.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.